మన గౌరవ విద్యామంత్రి నారా లోకేష్ గారు వీళ్ళు చదువుకునేదానికి ఇబ్బంది పడుతున్నారు, సరైన పోషణ ఇంటర్మీడియట్ వాళ్ళకు లేదు. డొక్కా సీతమ్మ పేరు ఎందుకు పెట్టారు అని అంటే, ఆమె ఎంతమంది వచ్చినా ఉచితంగా భోజనం పెట్టేది కొన్ని వేల మందికి. తన ఆస్తులు అంటే చాలా పెద్ద ఆస్తులు గీస్తులు అన్నీ అమ్మిపెట్టి ఎక్కడి నుంచైనా తెచ్చి పేదవాళ్ళకు అన్నం పెట్టాలి అన్న గొప్ప సంకల్పంతో ఏమి ఆశించకుండా చేసిన గొప్ప మహిళ డొక్కా సీతమ్మ గారు. అంతటి గొప్ప మహిళ పేరు ఈ పథకానికి పేరు పెట్టారంటే ఈ పథకాన్ని ఎంత సీరియస్గా గవర్నమెంట్ తీసుకుంది, ఎంత మేలు చేయాలా, నాణ్యమైన భోజనం చదువుకునే పిల్లలకి మధ్యాహ్నం పూట కొద్దిమంది ఇంటికాడ పని చేసుకొని మేమే వండుకోవాలా, మధ్యలో స్కూల్ వరకు పోతున్నారు, లేదంటే మా ఇంట్లో మా అమ్మ పనికి పోయింది చేసి పెట్టేవాళ్ళు లేరు మేమే చూసుకోవాలని చెప్పి ఇట్లాంటివన్నీ కూడా అడ్డు రాకూడదని చెప్పేసి అందరికీ మధ్యాహ్న భోజనం కింద పెట్టడం జరిగింది. నాణ్యమైన భోజనం పెడతారు. మున్ముందు ఒక శాంపుల్గా కూడా చూస్తున్నారు. ఇక్కడే కాకుండా సెంట్రలైజ్డ్ కిచెన్ చేసేసి మెకనైజ్డ్ ఫుడ్ బాగా నీట్గా చేసి అన్ని చోట్లకు సప్లై చేయాలనే పద్ధతి కూడా ముందు ముందు వస్తుంది. దాంతో ఇంకా నాణ్యమైన ఫుడ్ ప్రతి ఒక్క స్కూల్కి చేరుతుంది అని చెప్పేసి అందరికీ తెలియజేసుకుంటా.
ఇది మంచి ప్రభుత్వం.